రోహిణి దగ్గర డబ్బు దొంగిలించి సేటప్పు తీర్చి ప్రభావతికి షాక్ ఇచ్చిన మీనా తమ్ముడు శివ ఆనందంలో బాలు సత్యం, షాక్లో మనోజ్ రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి దగ్గర డబ్బు దొంగిలించడం ఏంటి? మరి సేటు అప్పు తీర్చడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి రోహిణిని అడిగేసరికి ఇంకా రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అర్థం కాని పరిస్థితికి వచ్చేసిన రోహిణి సరే అత్తయ్య అని చెప్పి మాట ఇచ్చేస్తుంది. ఇంకా అదే మాట విద్యతో చెప్పేసరికి ఎందుకే అంతలా మాటిచ్చావు, నీకు ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఎలాంటి స్టోరీస్ ఏమీ చెప్పకు, తర్వాత తర్వాత నువ్వే రిస్క్లో పడతావు అని. నా మాట వినిపించుకోకుండా చెప్పావు, ఇప్పుడు చూడు మీ అత్తయ్య గారు నీకు ఇచ్చిన డబ్బులు కాస్త వడ్డీతో సహా తీసుకుంటున్నారు అని చెప్పనేసరికి ఏం చేయమంటావే, ఇప్పుడు నేను మాట ఇవ్వకపోతే ఇప్పుడు మా అత్తయ్య గారు పదే పదే అడుగుతారు, అప్పుడు నేను చెప్పింది అబద్ధమన్న విషయం తెలుస్తుంది, నాకు తండ్రే లేడన్న విషయం తెలుస్తుంది, అప్పుడు మనోజ్ నన్ను నా వంక చూస్తాడా, నన్ను అసహించుకుంటాడు, అప్పుడు నేను ఏం చేయాలి, అప్పుడు నా భవిష్యత్తు ఏంటి అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే ఆ పదిహేడు లక్షలు కూడా నేనే తీసుకొచ్చి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పనేసరికి నీకేమైనా పిచ్చా ఏంటే, పదిహేడు లక్షలా, పది లక్షల కోసం మీ అత్త దగ్గరే అబద్ధమాడి పది లక్షలు తీసుకుని పార్లర్ పెట్టావు నువ్వు, అలాంటిది ఇప్పుడు పదిహేడు లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావే అని చెప్పాను. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్పు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు, అప్పు తీసుకుందామని చెప్పనేసరికి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు మ్యామ్ అంటూ ఇంకా పార్లర్లో పనిచేసే అమ్మాయి అయితే చెప్తుంది. తను ఎంతకు వడ్డీకి ఇస్తాడు, ఎంత డబ్బైనా ఇస్తాడా అని చెప్పాను. కానీ ఎంత డబ్బైనా ఇస్తాడు మ్యామ్, కానీ డబ్బులు మాత్రం వసూలు చేసుకోవడంలో వాడిని మించిన వాడు ఎవడు ఉండడు అని చెప్పనేసరికి ఎందుకే బాబు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిస్క్లో మన లైఫ్ను పడేసుకోవడం కన్నా ఏదొకటి నిజం చెప్పేసి అయితే అంటారు ఏదో ఒకటి చేస్తారు అని చెప్పాను. కానీ లేదే అలా నేను చెప్పలేను, రిస్క్ అయినా సరే అప్పు తీసుకునైనా అత్తయ్య గారికి డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా రోహిణి ఇటు విద్య ఇద్దరు కూడా శివ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి శివ అప్పుడే రూమ్లో వేరే క్లయింట్లతో మాట్లాడి, అంటే అందులో పార్ట్ టైం జాబ్ కింద జాయిన్ అవుతాడు, క్లయింట్లతో మాట్లాడి వాళ్ళని బయటికి పంపిస్తూ ఉండగా ఇంక ఈలోపు రోహిణి వాళ్ళ ఫ్రెండ్ విద్య రావడం చూస్తాడు. ఏంటి రోహిణి ఇక్కడికి వచ్చింది అని చెప్పి చాటుగా ఉండి చూసేసరికి తను మా ఓనర్ గారు బ్యూటీ పార్లర్లో పనిచేస్తాను కదా అని చెప్పాను కానీ హా చెప్పని చెప్పనేసరికి మా మేడంకి మీతో అవసరం పడింది అని చెప్పని కానీ చెప్పండి అనగానే నాకు పదిహేడు లక్షల రూపాయలు కావాలి, తాకట్టు పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు అని చెప్పనేసరికి మీ దగ్గర ఏమీ లేకపోవడం ఏంటి, బ్యూటీ పార్లర్ నడుపుతున్నారని చెప్పారు కదా అని చెప్పాను కానీ అవును నడుపుతున్నాను, అది నా సొంతానికి కాదు, ఇప్పుడు మీ దగ్గర మీకు కట్టే డబ్బులు కూడా బ్యూటీ పార్లర్లోంచే కట్టాలి అని చెప్పనేసరికి సరే మీ అడ్రస్ ఇంటి అడ్రస్ కూడా ఇవ్వండి అని చెప్పాను కానీ ఇంటి అడ్రస్ ఇవ్వాలా అని చెప్పాను కానీ మరి ఐడి ప్రూఫ్ ఏమీ లేకుండా ఎలా ఇమ్మంటారు డబ్బులు, మీరు ఎవరో తెలియదు తను తీసుకొచ్చిందని చెప్పనేసరికి లేదండి నేను పనిచేసే నా సొంతంగా ఉన్న బ్యూటీ పార్లర్ అడ్రస్ ఇస్తాను, మీరు ఏదైనా అడగాలి అనుకున్నా అక్కడికి వచ్చి అడగొచ్చు, నేను నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటాను అని చెప్పనేసరికి ఇంక ఈలోపు శివ అయితే ఫోన్ చేస్తా మెసేజ్ చేస్తాడు, అన్నయ్య అదే ఏమి ఇబ్బంది పెట్టకు, రెండు రోజులు ఆగి రమ్మని చెప్పు అని చెప్పి మెసేజ్ పెట్టేసరికి ఎందుకు శివ ఎలా అన్నాడు అని చెప్పి సరే అయితే ఆలోచించుకుని చెప్తాను, ఒక రెండు రోజులు ఆగి రండి అని చెప్పనేసరికి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా శివకు ఫోన్ చేసేసరికి వస్తున్నానంటూ శివ లోపలికి వెళ్తాడు. ఏం జరిగింది అని చెప్పాను కానీ ఆవిడ ఎవరో కాదు మా అక్క వాళ్ళ తోటి కోడలు అని చెప్పనేసరికి మరి ఐడి ప్రూఫ్ అది అడుగుతుంటే అని చెప్పాను కానీ ఐడి ప్రూఫ్ ఏమీ ఇవ్వదు, ఇంటి అడ్రస్ ఇవ్వదు, అందుకే మనం ఇంటి అడ్రస్ లేకుండానే తీసుకుందామని చెప్పనేసరికి మరి డబ్బులు ఎలా వసూలు చేయాలి అని చెప్పాను కానీ ఇంటి అడ్రస్ నాకు తెలుసు కదా అని నేను చెప్తాను, తన దగ్గర అయితే తీసుకుంటే తను మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది, తన గుట్టు మన దగ్గర ఉండదు అని చెప్పనేసరికి సరే అయితే నీ మాట మీద ఇస్తానులే అని చెప్పి ఇంకా ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది. వచ్చేసరికి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఈ ఇస్తాను రేపు రమ్మని చెప్తాడు. ఇంకా రేపైతే ఇంటి దగ్గర అదే చెప్తుంది రోహిణి, అత్తయ్య డబ్బులు తీసుకొచ్చి ఇస్తాను, మా నాన్న నాకు డబ్బులు వేస్తానని చెప్పారు, డబ్బులు రావడంతో తీసుకొచ్చి ఇచ్చేస్తాను, సేటు అప్పు తీర్చెద్దురు కానీ అని చెప్పనేసరికి సరేనమ్మా నువ్వు నా మాట నిలబెట్టావు అన్నట్టుగానే బాలుగాడికి బుద్ధొచ్చేటట్టుగా నాలుగు రోజుల్లోనే డబ్బులు ఇచ్చేస్తున్నాము అని ప్రభావతి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా సంబరపడిపోతూ ఉండగా రోహిణికి అయితే డబ్బు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు శివ ఉండడు. శివ గురించి ఆలోచిస్తాడు. ఎందుకంటే మీనా కూడా శివ వాళ్ళ ఫ్రెండ్కి బాగా తెలుసు. ఎందుకంటే శివ వాళ్ళ అక్క హాస్పిటల్లో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తనకు బ్లడ్ కావాల్సి వస్తే వెనక ముందు ఆలోచించకుండా మీనాయే తనకు బ్లడ్ ఇచ్చి కాపాడుతుంది. తల్లి బిడ్డ కూడా బ్రతకడానికి కారణం మీనా అవుతుంది. ఆ కృతజ్ఞత తీర్చుకోవాలి అంటే ఇప్పుడు ఈ డబ్బులు కొట్టేసి మీనాను కాపాడాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తాడు. ఆలోచించి ఇంకా వాళ్ళు ఎలా డబ్బులు రోహిణికి ఇచ్చి పంపించడంతో వాళ్ళ మనుషులు పంపించి ముసుగు వేసుకుని వెళ్ళి ఆ బ్యాగ్ కాస్త కొట్టేయమని చెప్పనేసరికి ఇంకా వాళ్ళైతే డబ్బులు కొట్టేసి తీసుకొచ్చి వాళ్ళ బాస్కి అయితే ఇచ్చేస్తారు. వెంటనే శివకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంట్రా అని చెప్పనేసరికి ఒకసారి ఆఫీస్కి రా అనగానే సరేనని శివ బయలుదేరతాడు. శివ బయలుదేరి వెళ్ళేసరికి ఏమైందిరా డబ్బులు ఇచ్చేసావా అని చెప్పాను కానీ ఇచ్చేయడం అయ్యింది, కొట్టేయడం కూడా అయిపోయిందని చెప్పాను కానీ ఏంటి డబ్బులు ఇచ్చినట్టు ఇచ్చి కొట్టేసావా అని చెప్పాను కానీ అవును ఇదంతా మీ అక్క కోసమే అని చెప్పనేసరికి మా అక్క కోసమేంటి అని చెప్పాను కానీ మా అక్క ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు మీ అక్కే రక్తం ఇచ్చి మరీ కాపాడింది. అప్పుడే తల్లి బిడ్డ ఇద్దరూ బ్రతకడానికి మీ అక్క కారణమైంది. అలాంటి మీ అక్క రుణం తీర్చుకోవడానికి నాకు ఇదే మంచి అవకాశం అని అనిపించింది. ఈ పదిహేడు లక్షల రూపాయలు తీసుకువెళ్ళి ఏదో అప్పు ఉంది, ఇంటి కాగితాలు ఉన్నాయి, సేటుకి ఇవ్వాలి అని చెప్పావు కదా, లాటరీ తగిలిందని చెప్పు. లాటరీ తగిలిందని చెప్తే నేను వేరొక నా ఫ్రెండ్ ఉన్నాడు వాడిని పంపిస్తాను, వాడికి నీకు లాటరీ తగిలిందని చెప్తే వాడు నువ్వు కలిసి ఇలా డబ్బులు వచ్చాయి పదమూడు లక్షలు ఒకరు పదిహేడు లక్షలు ఒకరు పంచుకున్నామని చెప్పు, ఇంట్లో వాళ్ళు కూడా నమ్ముతారు అని చెప్పనేసరికి సరే అని ఇంకా డబ్బులు పదిహేడు లక్షల రూపాయలు కూడా ఇచ్చేస్తాడు. నేరుగా సేటు దగ్గరికి వెళ్తాడు. సేటు దగ్గరికి వెళ్ళి ఇలా ప్రభావతి అనే ఆవిడ మీ ఇంటి మీ దగ్గర ఇల్లు తాకట్టు పెట్టిందంట కదా అని చెప్పాను కానీ అవును పెట్టింది అని చెప్పనేసరికి ఇగోండి డబ్బులు తీసుకొచ్చాను అని చెప్పాను కానీ ఏంటి మొత్తం డబ్బులు తీసుకొచ్చేసావా అని చెప్పాను కానీ మొత్తం డబ్బులు తీసుకొచ్చేసాను అని చెప్పంటాడు. చెప్పనేసరికి సరే ఆ కాగితాలు తెప్పిస్తాను కూర్చోమని చెప్పి సేటు కూర్చోబెడతాడు. ఇంకిక్కడ రోహిణి అయితే ఏం చేయాలో అర్థం కాదు. ఆల్రెడీ డబ్బులు తీసుకోవడంతో ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ఇంకా ప్రభావతి ఇంటి దగ్గర అయితే ఓ ఊదర కొడుతూ ఉంటుంది. రోహిణి వచ్చేస్తుంది, డబ్బులు తీసుకొస్తుంది, వెళ్ళి ఆ సేటు బాకీ తీర్చుకుని రండి అని చెప్పనేసరికి ఇంకా అలా ఊదర కొట్టేసరికి ఇంకా రోహిణి ఉట్టి చేతులతో వస్తున్నాయి. అమ్మా రోహిణి ఏవి డబ్బులు తీసుకొస్తానన్నావు, నేను రెడీగా ఉన్నాను, సేటు దగ్గరికి వెళ్ళి సేటు కట్టేద్దాము అని చెప్పనేసరికి అది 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 అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పమ్మా రోహిణి డబ్బేది బ్యాంకులోంచి ఇంకా తీయలేదా, ఏటీఎంలో ఉన్నాయా, ఫోన్పే చేస్తావా ఏంటి, అంత డబ్బు ఫోన్పే చేయడం కుదరదు కదా, మనం క్యాషే ఇవ్వాలి, క్యాషే ఇచ్చేద్దాం, వెళ్ళు బ్యాంక్కి వెళ్ళి తెచ్చేసేయ్ అని చెప్పనేసరికి అది అత్తయ్య డబ్బులు పోయాయి అని చెప్పనేసరికి ఏంటి డబ్బులు పోయాయా అని చెప్పాను కానీ అవునత్తయ్య డబ్బులు ఎవరో దొంగతనం చేశారు అని చెప్పనేసరికి ఓ సూపర్, అత్తకు తగ్గ కోడలు, అత్తగారేమో లక్ష రూపాయలు పోయింది దొంగ దొంగతనం చేశాడు అని చెప్పింది. ఇప్పుడేమో కోడలు కాస్త వచ్చి ఏకంగా పదిహేడు లక్షలు దొంగ దొంగతనం చేశాడు అని చెప్తుంది. భలే ఉంది, సూపర్గా ఉంది అని చెప్పనేసరికి మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సింది కదా పార్లలమ్మ, మరి నేరుగా ఇక్కడికి వచ్చేసావే, పోలీస్ కంప్లైంట్ ఇస్తే మలేషియా నుంచి వచ్చిన డబ్బు కదా, వాళ్ళు చూసుకునేవారు కదా అని చెప్పనేసరికి పోలీస్ కంప్లైంట్ ఇస్తే నేను మలేషియా నుంచి ఎవరూ తేలేదని అప్పు తెచ్చానన్న విషయం బయట పడిపోతుంది కదా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇచ్చాను బాలు అని చెప్పి రోహిణి అయితే అంటుంది. ఓహో, పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా, అయితే డబ్బులు వచ్చినట్టే, మనోజ్ గాడు నలభై లక్షలు వెనక్కి వచ్చినట్టే, నీ పదిహేడు లక్షలు వెనక్కి వచ్చినట్టే. చాలా బాగుంది ప్రభావతమ్మ, చిటికలు వేసి మరీ చెప్పావు, నాలుగే నాలుగు రోజులని చెప్పావు, మరి ఏంటి నాలుగు రోజులు అయిపోతుంది కదా, మరి డబ్బేది డబ్బేది రో పార్ల ప్రభావతమ్మ లక్షల మింగినావిడ చెప్పు అంటూ మాట్లాడేసరికి అక్క అంటూ ఇంకా శివ అయితే వస్తాడు. ఏంట్రా అని చెప్పనేసరికి ఇదిగో అక్క మీ ఇంటి దస్తావేజులు అని చెప్పనేసరికి ఇంటి దస్తావేజులు నీకెలా వచ్చాయిరా అని చెప్పాను. కానీ నాకు నా ఫ్రెండ్కి మేమిద్దరం కలిసి లాటరీ తీసామక్క, లాటరీ తీసేసరికి అందులో ముప్పై లక్షల రూపాయలు వచ్చాయి. ఇలా మా అక్క వాళ్ళకి కావాలి అంటే వాడు పదమూడు లక్షలు తీసుకుని నాకు పదిహేడు లక్షలు ఇచ్చాడు. ఇదిగో వాడిని కూడా తీసుకొచ్చాను, మళ్ళీ నేను నన్ను ఏమన్నా చెప్పినా మీరు నమ్మరు కదా అని చెప్పనేసరికి అలా ఎలా నమ్మకుండా ఉంటావురా, నీ ఫ్రెండ్ అని తీసుకొచ్చావు కదా, లాటరీ తగిలిందా, ఇదిగోండి మామయ్య గారు ఇంటి దస్తావేజులు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. దొంగ దొంగ అని ఎవరు అన్నారో వాళ్ళే కావ వాళ్ళే ఇంటి కాగితాలు తీసుకొచ్చి ఇచ్చేసరికి ఇంకా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇంకొకసారి మా అక్క కట్నం తీసుకురావలేదని అనొద్దు అత్తయ్య గారు, మా అక్క పదిహేడు లక్షల రూపాయలు కట్నం తీసుకొచ్చింది, ఈ ఇంటిని ఇడిపించడానికి ఆ డబ్బులతోటే ఇంటిని ఇడిపించి మరీ ఇంటి కాగితాలు తీసుకొచ్చి మావయ్య గారి చేతిలో పెట్టాను. ఇంకొకసారి ఎప్పుడైనా మా అక్కను తప్పు చేసి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా శివ అయితే చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మంచి పని చేసేవరా బామ్మద్ది, మా ప్రభావతమ్మ వాళ్ళ కోడలు పదిహేడు లక్షలు తీసుకొచ్చేసి ఇంటి కాగితాలు ఇడిపించేయడానికి రెడీ అవుతున్నారు, ఈలోపు దొంగ దొబ్బేశాడంట అని చెప్పనేసరికి దొంగతనం జరిగిందా బావా అని చెప్పాను. కానీ ఏమో జరిగిందో, డబ్బులు అసలు మలేషియా నుంచి వచ్చాయో రాలేదో అని చెప్పనేసరికి మలేషియా నుంచి ఏంటి బావా అని చెప్పాను. కానీ వీళ్ళు వాళ్ళ నాన్న మలేషియాలో కోట్ల బిజినెస్ చేస్తున్నాడులే, అక్కడి నుంచి మా పార్లలమ్మ పదిహేడు లక్షల రూపాయలు తెప్పించింది, ఆ పదిహేడు లక్షలు కాస్త ఎవడో దొంగ ఎత్తుకుపోయాడంట, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిందంట అని చెప్పనేసరికి ఓహో సరే బావా ఇంకా నాకు కాలేజీకి టైం అవుతుంది ఇంకా వెళ్ళి వస్తాను అని చెప్పి నేరుగా వాడి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా జరిగిన విషయం అంతా చెప్తాడు. వాళ్ళకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారనగానే మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు, మనం ఎలాంటి సీసీ కెమెరా లేకుండా ఇచ్చాం, పైగా తను పోలీస్ కంప్లైంట్ ఇవ్వదు అని నాకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న మలేషియా నుంచి కదా డబ్బులు పంపిస్తాడు, అప్పుడు నా దగ్గర నుంచి డబ్బులు పంపించారన్న విషయం బయటపడుతుంది కదా, సో ఆవిడ కంప్లైంట్ కూడా ఇవ్వదు అని చెప్పి ఇంకా శివ వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్తాడు. మొత్తానికైతే ప్రభావతి అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఎప్పటికైనా అర్థమైంది ప్రభా, ఎవరు మన ఇంటికి మేలు చేసేవాళ్ళో ఇప్పటికైనా బుర్ర బుద్ధి దగ్గర పెట్టుకుని ఎవరినైనా ఒక మాట అనే ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి ఇంకా సత్యం అయితే చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.